ఈరోజు గౌరవ CI sir చైనా మంజాల వలన జరిగే నష్టాలపై, వాటి వలన జరిగే ప్రమాదాలపై రాంలీల మైదానం, సూరారం కాలనీలో ప్రజలకు, పిల్లలకు అవగాహన కార్యక్రమం నిర్వహించి, వారికి ప్రమాదాల గురించి వివరంగా చెప్పడం జరిగింది. తదుపరి మంజలు అమ్మే ఉత్పత్తులను తనిఖీ చేసి, వారిని హెచ్చరించడం జరిగింది. తదుపరి వీధుల్లో వేలాడుతున్న మంజలను తొలగించడం జరిగింది. Inspector, Suraram PS.
వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు తెచ్చుకుంటారు, వాడతారు, వదిలేస్తారు. ఇప్పుడు ఇంకోటి, అక్కడక్కడ ఏలాడబడుతుంటే అట్లా వైర్లకు కానీ, చెట్లకు కానీ, కొమ్మలకు కానీ మీకు కనిపిస్తే తీసే, అందరికి కనిపిస్తే కర్రతో తీసేసి పడేయండి ఎక్కడన్నా, లేకపోతే కాల్చేయండి. లేకపోతే అవి ఏమైతే అంటే గాలికో దానికో దీనికో కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అవి ఆడేడు ఏలాడబడి బండ్ల మీద పోయేటోళ్ళకి తగలడం అట్లా అట్లా జరుగుతాయి. అర్థమైందా? అది కూడా మీ మీ వంతు బాధ్యతగా మీ ఇంటి పక్కన ఉన్నాయి, మీ చుట్టుపక్కల ఉన్నాయి క్లియర్ చేసుకోండి. ఓకేనా?